జై balayya, నువ్వు కానీ balayya, నువ్వు కానీ, నేను చెప్తాను కానీ చీల్చి చెండాడేసావు పో. akhanda2 trailer చూస్తూ ఉంటే బోయపాటి సీను, balayya, thaman ముగ్గురు కలిసి చేసిన మాస్ తాండవం మనకు కనిపిస్తోంది. అఖండ రెండో భాగం విడుదల అవబోతోంది December 5th. అయితే దానికి సంబంధించిన ట్రైలర్ విడుదలయ్యింది. దుమ్ము రేపి దంచి కొట్టాడు thaman, balayya వీళ్ళిద్దరితో పనిచేయించిన బోయపాటి సీను. బోయపాటి సీను balayya కాంబినేషన్ అంటేనే మాస్ మసాలా ఉంటుంది, ఫ్యాన్స్కి పండగ, ఇవన్నీ మనకు తెలుసు. అయితే ఫస్ట్ వీళ్ళ కాంబినేషన్లో వచ్చిన సింహ ఏ రేంజ్ హిట్ అందరికీ తెలుసు. దాన్ని మించిన హిట్ లెజెండ్, దానికి మించినటువంటి బ్లాక్ బస్టర్ అఖండ, అఖండాను మించిన బ్లాక్ బస్టర్ akhanda2 అవ్వాలి అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే కొంతమంది ఖాజా మౌల్వి, అర్థమైందిగా ఖాజా మౌల్వి అంటే ఎవరు రాయండి, ఖాజా మౌల్వి లాగా స్టేజ్ మీద నేను దేవుణ్ణి పెద్దగా నమ్మను, నా టీజరు సరైన టైంకు రిలీజ్ అవ్వలేదు కాబట్టి దానికి కారణం ఆంజనేయ స్వామి, ఇట్లాంటి ఎదవ డైలాగులు ఖాజా మౌల్వీ చెప్పినట్టు డైలాగులు చెప్పకుండా నిజంగానే భక్తితో ఉండి, నిజంగానే దేశం పట్ల ప్రేమతో ఉండి అది సినిమాలో చూపించే ప్రయత్నం చేస్తున్నాడు బోయపాటి సీను అనే డైరెక్టర్. balayya బీభత్సం, భయంకరం, భయానకం. ఒక్క రేంజ్లో ట్రైలర్ బ్లాక్ బస్టర్ అయిపోయిందండి. ట్రైలర్ చూస్తూ ఉంటే goose bumps guarantee, damn sure. ఇప్పటి వరకు ప్రపంచ పటంలో ఉన్న మా దేశ రూపాన్ని మాత్రమే చూశావు, ఎప్పుడు మా దేశ విశ్వరూపాన్ని చూడలేదు, ఇప్పుడు చూస్తావు అనే టైప్లో బాలకృష్ణ గారి డైలాగ్. ముఖ్యంగా అండి, ప్రస్తుతం గత 10 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ పరిపాలిస్తున్నటువంటి ఈ భారతదేశంలో దేశం గురించి, ధర్మం గురించి మాట్లాడే వాళ్ళ సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. అవన్నీ సినిమాలలో కూడా ఉండాలి అని, కనిపించాలి అని సగటు ప్రేక్షకుడు ఆశిస్తూ ఉన్నాడు. అదే జరుగుతోంది. దేశం గురించి, ధర్మం గురించి పర్ఫెక్ట్ స్క్రీన్ ప్లేతో గనక సినిమా తీస్తే అది హిట్ అయి తీరుతుంది అని గత 10 ఏళ్లుగా చాలా సినిమాలు నిరూపించాయి. అఖండ కూడా నిరూపించింది. akhanda2 కూడా నిరూపించాలి అని చెప్పి మనం కోరుకుందాం. ఎందుకంటే ట్రైలర్లో దేశం గురించి, ధర్మం గురించి డైలాగ్స్ ఉన్నాయి, సీన్స్ ఉన్నాయి. అసలు కుంభమేళా సీన్ చూపించారండి. కుంభమేళా సీన్లో ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూడాలి, తమంది అద్రగొట్టాడు. మహాకుంభమేళా, అసలు ఈ సంవత్సరమే జరిగిన మహాకుంభమేళాను చాలా నీట్గా, అద్భుతంగా ట్రైలర్ లోపల పొందుపరిచారు. అంటే కథలో భాగంగా కూడా మహాకుంభమేళాను కాస్త తీసి ఉండొచ్చు, స్పృశించి ఉండొచ్చు. ఇక బాలకృష్ణ గారు డబుల్ యాక్షన్ అనేది మనకు అర్థమవుతూనే ఉంది. అంటే ఫస్ట్ సినిమాకు కొనసాగింపుగా ఇది కనిపిస్తోంది. అయితే ఫస్ట్ సినిమాలో విలన్లందరినీ balayya బాబు అడ్డదిడ్డంగా నరికి పారేశాడు కాబట్టి, అదే శ్రీకాంత్ ఇలాంటి వాళ్ళందరినీ ఇప్పుడు మళ్ళా వేరే విలన్స్ని పట్టుకొని వచ్చారు. ఆది పినిశెట్టిని పట్టుకొని వచ్చారు. ఆది పినిశెట్టి బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నట్టు కూర్చుని ఆ దయ్యాలను తన శరీరంలో నుంచి బయటికి తీసుకురావడము, ఆ షార్ట్స్, ఆ సీన్స్ మనకు చూపించారు. అంటే ఇక balayya అఖండ పాత్ర రేంజ్ ఏ రేంజ్లో ఉంటుందో మనం చాలా ఈజీగా ఊహించుకోవచ్చు. అసలు ఇందులో ఉన్నటువంటి డైలాగ్స్, చూపించిన విజువల్స్, భారీ యాక్షన్ సన్నివేశాలు కేవలం బాలకృష్ణ గారి అభిమానులకు మాత్రమే పూనకాలు తెప్పించేలా లేవు. ప్రతి భారతీయుడికి సనాతన ధర్మం మీద, దేశం మీద కాస్త గౌరవము, భక్తి, ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరికి గూస్ బంప్స్ తెప్పించే విధంగా ఉన్నాయి. ఇందులో సర్జికల్ స్ట్రైక్స్కి సంబంధించిన డైలాగ్స్ కూడా బోయపాటి సీను చాలా తెలివిగా రాశాడు. పార్ట్ 1 అఖండలో ఎన్ఐఏ ఆఫీసర్కు ఏదో మాట్లాడుతూ ఒక వార్నింగ్ ఇస్తున్నట్టు మాట్లాడుతూ బోత్ are not same అని చెప్పి balayya చెప్పిన డైలాగ్స్ బాగా ఫేమస్ అయ్యాయి, హిట్ అయ్యాయి. అలాగే ఇందులో కూడా భారతీయ ఆర్మీ వాళ్లను ఉద్దేశించి బాలకృష్ణ గారు అఖండ పాత్రలో, అఘోర పాత్రలో నిలబడి ఒక డైలాగ్ చెప్తున్నట్టు మనకు అర్థమవుతోంది. ఏమని అంటే, దేశం జోలికొస్తే మీరు ఊరుకోరు, ఎవరు సైనికులు, అలాగే ధర్మం జోలికొస్తే మేము ఖండిస్తాం, మీ భాషలో చెప్పాలంటే సర్జికల్ స్ట్రైక్స్ అని చెప్పి balayya చెప్పే డైలాగ్స్ మన భారతీయ ఆర్మీ ఆఫీసర్కి ఎవరికో చెప్తూ ఉన్నాడు. ఇక నెక్స్ట్ balayya నార్త్ ఈస్ట్ ప్రాంతంలో బహుశా ఈ చైనా వాళ్ళని అనుకుంటాను, 50 మందిని 100 మందిని కింద పడేసి దబిడి దిబిడే తొక్కి తొక్కి ఆరాధిస్తూ ఉన్నాడు balayya. అఖండ సినిమాలోనే చాలా నీట్గా దేశానికి సంబంధించి, ముఖ్యంగా హైందవ ధర్మానికి సంబంధించి డైలాగ్స్, సీన్స్, గోమాతలు, అలాగే నందీశ్వరుని స్వరూపంలాగా ఆ రెండు తెల్ల ఎద్దులు, ఇట్లా చాలా చాలా సీన్స్ వ్యూహాత్మకంగా రాసుకొని మరి చాలా చక్కగా కథ లోపల బ్లెండ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు బోయపాటి. అది ఆ రేంజ్ హిట్ అయ్యేసరికి akhanda2లో కూడా అదే పని చేస్తూ ఉన్నాడు. కష్టం వస్తే దేవుడు వస్తాడని నమ్మే జనానికి కష్టం వచ్చినా దేవుడు రాడు అని నమ్మించాలి అనే డైలాగ్తో akhanda2 Thaandavam trailer start అయ్యిందనమాట. అంటే ఈ డైలాగ్ దాదాపు విలన్ చెప్తున్నట్టుగా మనకు అర్థం అవుతోంది. ఆ తర్వాత మరో విలన్ ఆది పినిశెట్టి చెప్పే డైలాగ్, 8 కంఠాలు తెగాలి, రక్తం చిందాలి అని చెప్పి. ఇక నెక్స్ట్ balayya, ఇప్పటి వరకు ప్రపంచ పటంలో ఉన్న మా దేశ రూపాన్ని మాత్రమే చూసుంటావు, ఎప్పుడూ మా దేశ విశ్వరూపాన్ని చూసుండవు అనే ఒక పవర్ఫుల్ డైలాగ్ అభిమానులకు గూస్ బంప్స్ తెప్పిస్తూ ఉన్నాయి. అలాగే హిందూ ధర్మం మీద గౌరవం, భక్తి, ప్రేమ ఉన్న వాళ్ళకు కూడా గూస్ బంప్స్ తెప్పించే విధంగా డైలాగ్స్ ఉన్నాయి. విజువల్స్ ఒక రేంజ్ లో ఉన్నాయి, మ్యూజిక్ చాలా అద్భుతంగా ఉంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదరగొట్టారు. అలాగే బాలకృష్ణ గారి నటన, డైలాగ్స్ ఎలా ఉంటాయో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. బోయపాటి సీను సినిమాలో balayya ఎలా కనిపిస్తాడు అన్నది అందరికీ తెలిసిందే. వేరే డైరెక్టర్ల సినిమాలలో కనిపించేదానికంటే బోయపాటి సీను బోయ మాస్తో కలిపి ఈ Balayya mass, Thaman mass music మూడు కలిసి ఒక రేంజ్లో దుమ్ము రేపి దంచి కొడుతూ ఉంటాయి. అఘోరా పాత్రలో బాలకృష్ణ నట విశ్వరూపం మనం చూడొచ్చు. ట్రైలర్ అద్రగొట్టింది, అంచనాలు ఒక రేంజ్లో పెరిగిపోయాయి. అన్నట్టు akhanda2 trailer launch event కర్ణాటకలోని చిక్బళ్ళాపూర్ అక్కడ చిత్ర యూనిట్ నిర్వహించింది. కన్నడ సూపర్ స్టార్ శివన్న అదే అండి, శివరాజ్ కుమార్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. అఖండ సినిమా అఫ్ కోర్స్ చాలా సినిమాలలాగే పాన్ ఇండియా పాన్ ఇండియా అని చెప్పి మొదలెట్టారు కాబట్టి గత కొన్నేళ్లుగా మన డైరెక్టర్లు తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషలలో విడుదల కాబోతోంది. బాలకృష్ణ గారి కెరియర్లో అత్యధిక డబ్బుతో నిర్మించినటువంటి చిత్రం ఇది. దాదాపు 200 కోట్ల రూపాయల బడ్జెట్ అయ్యింది సినిమా నిర్మించడానికి అని చెప్తూ ఉన్నారు. నిజానికి ఫస్ట్ సినిమా బడ్జెట్ 60 కోట్లే, కానీ 150 కోట్ల రూపాయలు అఖండ ఫస్ట్ పార్ట్ వసూలు చేసింది. తమన్ ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా పెద్ద అప్లాజ్ వచ్చింది. బాలకృష్ణ గారు తమన్కు కార్ గిఫ్ట్ ఇవ్వడము అదంతా కూడా మీకు తెలిసే ఉంటుంది. ఇక బోయపాటి ప్రస్తుతం భారతదేశంలో హిందూ ధర్మానికి సంబంధించి ఎలా వెళుతోంది ఏంటి అనేది గమనిస్తూనే ఉన్నాడు. చాలామంది డైరెక్టర్లు హిందూ ధర్మానికి సంబంధించి, రాముడికి సంబంధించి, కృష్ణుడికి సంబంధించి, శివుడికి సంబంధించి ఇట్లా సీన్స్ తీస్తూ ఉన్నారు సినిమాలలో. దేశం గురించి, ధర్మం గురించి గూస్ బంప్స్ వచ్చే విధంగా డైలాగ్స్ పెడుతూ ఉన్నారు. సో that ఇప్పుడున్న పరిస్థితుల్లో సేలబిలిటీ కూడా చాలా ఎక్కువగా ఉంది అన్న విషయం కూడా డైరెక్టర్లకు అర్థమయ్యింది. బీజేపీ అధికారంలో లేనప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరూ కూడా ఇలాంటి డైలాగులు పెట్టి సినిమాలు తీసేవాళ్ళు కాదండి. అప్పుడు అన్ని సెక్యులర్ డైలాగులు, సెక్యులర్ దువ్వెన తీసుకొని ఓట్ల కోసం ఒక్కొక్కరిని దువ్వడాలు, ఇలాంటి వేషాలు వేస్తూ ఉండేవాళ్ళు. లాస్ట్ 10-11 ఏళ్లుగా చాలా మార్పు వచ్చింది. కాకపోతే బోయపాటి కాజా మౌల్వీలాగా నాకు దేవుడు అంటే నమ్మకం లేదు, ట్రైలర్ రిలీజ్ చేయడానికి 10 నిమిషాలు డిలే అయింది కాబట్టి నాకు శివుడి మీద నమ్మకం లేదు అని చెప్పి పిచ్చవాగుడు వాగలా. అంతే భక్తిగా కనిపిస్తాడు బోయపాటి సీను. ఒక సామాన్య భక్తుడు ఎలాగైతే ఉంటాడో అలాగే కనిపిస్తాడు. అవే భయభక్తులు ఉంటాయి దేవుడి పట్ల. సినిమాలో కూడా అదే కనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ పార్ట్లో కూడా చాలా కీలకమైనవి డిస్కస్ చేశారు. అహింసా పరమోధర్మ అక్కడితోనే ఆపారు హిందువులను, భారతీయులను. ధర్మహింస తదైవచ అని కూడా ఉంది. ధర్మం కోసం అవసరమైతే హింస కూడా చేస్తాము, అది కూడా ఉంది శ్లోకము. ఆ శ్లోకంలో రెండో పార్ట్ లేపేశారు అన్నది కూడా బాలకృష్ణ గారి పాత్ర చేత, అఖండ పాత్ర చేత ఫస్ట్ పార్ట్లో చెప్పిస్తాడు బోయపాటి సీను. నిజానికి అవన్నీ మనం చాలా సందర్భాలలో డిస్కస్ చేసుకుంటున్నవే. ఒక మనమే కాదు, గత 10 ఏళ్లుగా సోషల్ మీడియాలో దానికి సంబంధించిన చర్చ జరుగుతోంది. భారతీయులను, ముఖ్యంగా హిందువులను పిరికివాళ్లుగా తయారు చేసి కూర్చోబెట్టడానికి, పిరికి మందును పోసి కూర్చోబెట్టడానికి అహింస పరమో ధర్మ, అహింస పరమో ధర్మ అని అవతలోడు మూతి మీద తంతున్నా, చెంప పగల కొడుతున్నా ఇంకో చెంప చూపించు, రెండు చెంపలు పగల కొడితే వీపు చూపించు, ఇలాంటివన్నీ చాలా చేశారు బ్రిటిషర్స్ దగ్గర. ఇవన్నీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు అలా ఉండేవాళ్ళ? లేదు కదండి. అది భారతీయ క్షాత్రం. శ్రీకృష్ణదేవరాయల వారు అలా ఉండేవాళ్ళ? కృష్ణదేవరాయల వారు ఒక్కసారి రణరంగంలోకి దిగితే గుండెల్లో దడబుట్టేది ముస్లిమ్స్ అందరికీ. దక్షిణాపదంలో చుట్టుపక్కల మొత్తం ముస్లిం రాజ్యాలు, బహుమని సుల్తానులు, మధ్యలో విజయనగర సామ్రాజ్యం, హిందూ సామ్రాజ్యం. ఈ ముస్లిం రాజులకి వీళ్ళందరికీ ఉచ్చబడేది కృష్ణదేవరాయల వారి పేరు చెప్తే. ఇప్పుడు ఇజ్రాయెల్ ఎలాగైతే ఉందో చుట్టుపక్కల మొత్తం ముస్లిమ్స్ దేశాల మధ్యలో, రకరకాల తీవ్రవాద గుంపులతో ఉన్నటువంటి దేశాల మధ్యలో ఇజ్రాయెల్ ఎలా ఉందో అలా ఉండేది కృష్ణదేవరాయల వారి విజయనగర సామ్రాజ్యం. ఇప్పుడు కనీసం ఆ ఇజ్రాయెల్కి అమెరికా నుంచి సహాయ సహకారాలన్నా వస్తాయి, డబ్బులు వస్తాయి, ఆయుధాలు వస్తాయి. ఆనాడు మరి కృష్ణదేవరాయల వారికి ఎక్కడి నుంచి వస్తున్నాయండి సహాయ సహకారాలు? వారే క్రియేట్ చేశారు. సంపద ఎలా క్రియేట్ చేయాలి, ఆయుధాలు ఎలా తయారు చేయాలి, ఎలా నడిపించాలి, యుద్ధ వ్యూహాలు ఎలా ఉండాలి, మరోపక్క ఆర్ట్కి ఎంత వాల్యూ ఇవ్వాలి, అంత బ్యాలెన్స్ చేశారు రాయలవారు. అంటే అలాంటి అద్భుతమైన రాజులు చక్రవర్తులు ఉండి అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారు విదేశీ దాడులను, అంత కష్టపడ్డారు. అది మొత్తం ఎగరగొట్టి బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అనే పార్టీలో కొంతమంది ఒక నలుగురు ఐదుగురు కలిసి అహింస పరమోధర్మ అని చెప్పి ఆ ఫస్ట్ సగం వాక్యాన్ని బాగా హైలైట్ చేసి బ్రిటిష్ వాడు తంతు ఉంటే తన్నించుకోండి, మూతి మీద తంతుంటే వీపు మీద తన్నించుకోండి, ఈ డైలాగులన్నీ చెప్పి 200 ఏళ్ల పాటు బ్రిటిష్ వాడు దోచుకొని వెళ్ళిపోతూ ఉంటే అసలు వాడిని ఏమీ అనకుండా చూస్తూ కూర్చోండి అని చెప్పి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అవే కహానీలు చెప్పి భారతీయులను పిరికి వాళ్ళుగా తయారు చేసే ప్రయత్నం చేశారు అకాడమిక్ బుక్స్ ద్వారా కానీ మొత్తం. దానివల్లే కదండి కాశ్మీర్లో కాశ్మీరీ పండిట్స్ను వెళ్ళగొడుతూ ఉంటే, నరమేధం సృష్టిస్తూ ఉంటే 89-90 టైంలో దేశంలో మరి మిగతా మెజారిటీ పార్ట్ ఆఫ్ the కంట్రీలో హిందూస్ అందరూ ఏం చేస్తున్నారు చెప్పండి? అసలు కాశ్మీర్లో సమస్య ఉంది అన్న విషయం కూడా గుర్తించినంత నిద్రాణమై బతికారు. ధర్మం జోలికి వస్తే పగిలిపోద్ది అన్న విషయం కూడా అర్థం చేయించాలి. కాకపోతే ఏంటంటే సినిమాలకు నిజ జీవితానికి తేడా ఏంటంటే నిజ జీవితంలో చట్టం అనేది చాలా కీలకం కదండి. మనమేమి ఎవరి మీద రోడ్ల మీద వాడి కొట్టక్కర్లేదు, నరకక్కర్లేదు. చట్టబద్ధంగా ఏం చేయాలో అది చేస్తే సరిపోతుంది. చట్టాన్ని ఉపయోగించుకుంటే సరిపోతుంది అధర్మాన్ని అణిచివేయడానికి. చట్టం కూడా సహాయ సహకారాలు అందించలేని పరిస్థితుల్లో వచ్చింది అంటే దాని అర్థం ఏంటి? ప్రభుత్వంలో లోపం ఉంది అని చెప్పి అర్థం. ఆ ప్రభుత్వాన్ని కూలదోయాలి, ఇంట్లో కూర్చోబెట్టాలి. 89-90లో కాశ్మీర్లో అన్ని సంఘటనలు జరిగితే కాంగ్రెస్ పార్టీని ఇంట్లో కూర్చోబెట్టడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందండి ప్రజలకు? ఒకసారి వాజ్పేయి గారికి ఛాన్స్ ఇచ్చినట్టే ఇచ్చారు బీజేపీకి, లటక్కున మళ్ళీ లాగేసుకొని మళ్ళీ 10 ఏళ్ళు కాంగ్రెస్ను కూర్చోబెట్టారు మన్మోహన్ సింగ్ని. ఇంకేం చెప్పాలి? ఇప్పుడు ఎలా ఉంది భారతదేశంలో? ఎక్కువ తక్కువ నీలిగితే పాకిస్తాన్ వాడు కానీ ఎవడైనా కానీ సర్జికల్ స్ట్రైక్స్ నరేంద్ర మోదీ గారు. మరోపక్క రామ మందిర్ కట్టారు, హిందువులందరూ కలిసి ముందుకు నడిచి రామ మందిర్ కట్టుకున్నారు. అలహాబాద్ పేరు ప్రయాగరాజ్ అని చెప్పి మార్చారు యోగి గారు. అయోధ్యను ఒక జిల్లాగా చేసి పెట్టారు. ఫైజాబాద్ అనే పేరుంటే పీకి బారేసి దాన్ని అయోధ్య జిల్లా చేశారు. మోదీ గారు అంతర్జాతీయ విమానాశ్రయం కట్టించి అయోధ్యలో దానికి వాల్మీకి మహర్షి పేరు పెట్టారు. వాడెవడో కొంతమంది వచ్చి అక్కడ పహల్గాంలో దాడి చేస్తే నెక్స్ట్ ఆపరేషన్ సింధూర్ పేరు మీద అంతర్జాతీయంగా ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా ఏం వచ్చినా కానీ వెళ్ళి ఓ 150 మంది దాకా తీవ్రవాదులను పైకి లేపేసి వచ్చారు. ఇది క్షాత్రం అంటే. యుద్ధంలో ఉండు నిరంతరము, గుద్దుతూ ఉండు, తంతూ ఉండు అని చెప్పి ఎవరు చెప్పట్లా. బట్ అవతలోడు చెయ్యి ఎత్తినప్పుడు వాడు చెయ్యి ఇరక్కొట్టాలి కదా, లేకపోతే వాడి చెయ్యి వచ్చి నీ మొహం పగలగొడుతుంది. అది డిపిక్ట్ అవ్వాలి కదా, కనీసం సినిమాలలోనన్నా డిపిక్ట్ అవ్వాలి కదా. అదే చూపిస్తున్నాడు akhanda2 సినిమాలో. అది నాకు అర్థమైంది. నిజంగా ఒక రుద్ర తాండవం చూస్తున్నటువంటి ఫీలింగ్ మనకు కలుగుతుంది ట్రైలర్ చూస్తుంటే. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతుగా ఉండే వెబ్సైట్స్ ఉంటాయి, పేపర్స్ ఉంటాయి, యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, మనకు తెలుసు. అలాగే టీడీపీకి మద్దతు ఇచ్చేటటువంటి యూట్యూబ్ ఛానల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి, మనకు తెలుసు. అయితే ఒకానొక వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతుగా ఉండే వెబ్సైట్లో ఈ ట్రైలర్ గురించి ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు రాయడం మొదలెట్టారు. ఒక్క పాయింట్ మీదకి ఈ ట్రైలర్ వెళ్ళడం లేదు. విదేశాల కుట్ర వైపు వెళుతోంది, దుష్టశక్తుల మంత్రశక్తుల కుట్రల వైపు వెళుతోంది. మతం, ధర్మం, సర్జికల్ స్ట్రైక్ ఇట్లా చాలా చాలా యాడ్ చేసుకుంటూ వెళ్లారు. అవన్నీ చాలదన్నట్టు ప్రహ్లాదుడు, నరసింహుడి ఎపిసోడ్ కూడా యాడ్ చేశారు. ఇవన్నీ ఎలా అడ్జస్ట్ చేస్తారు అన్న దాని మీద సినిమా డిపెండ్ అయ్యి ఉంటుంది. టెక్నికల్గా ఏవేవో సీజీ చమక్కులు యాడ్ చేశారు. ఆ చమక్కులు సీజీ విజన్లో బాగుంటాయేమో గానీ ఇప్పుడు మాత్రం అంత గొప్పగా లేవు. ఇట్లా ఓ పైత్యంగాడు రాసుకుంటూ వచ్చాడు. ట్రైలర్ చూస్తుంటేనట ఆ పైత్యంగాడికి కలిగిన ఫస్ట్ ఫీలింగ్ అసలు బోయపాటి ఏం చేస్తున్నాడు, ఏం తీస్తున్నాడు అన్నది. జనరల్గా బోయపాటి balayya సినిమాల ప్యాటర్న్ ఒక టైప్లో ఉంటుంది అని చెప్పి రాసుకుంటూ వచ్చి సన్నాయి నొక్కులు నొక్కడం మొదలెట్టాడు. ట్రైలర్ డెఫినెట్గా బాగుందండి. ఒక మాస్ మసాలా ఉన్నటువంటి ట్రైలర్ మనకు కనిపిస్తోంది. అందులో ఎక్కువగా మనకు దేశం గురించి, ధర్మాన్ని గురించి డైలాగ్స్, ఆ ఫైట్స్ అవి మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అఖండ పాత్రలో బాలకృష్ణ గారు చెప్పినటువంటి డైలాగ్స్ అన్నీ కూడా నిజంగా ఒక అఘోరి, ఓ దేశం గురించి ధర్మం గురించి ఆలోచించే అఘోరి ఎలా ఉంటాడనేది మనకు కనిపిస్తుంది. ఈవెన్ పార్ట్ 1 కూడా నేను చూశాను, నాకు చాలా బాగా నచ్చింది. దాని మీద నేను ప్రత్యేకమైన వీడియో కూడా పెట్టాను. కేవలం సినిమా రివ్యూ అని మాత్రమే కాకుండా వేరే ప్రత్యేకమైన వీడియో కూడా పెట్టాను. పార్టీలకు అతీతంగా చూడాల్సినటువంటి అవసరం ఉంటుందండి కొన్ని సినిమాలు ఇలాంటివి వచ్చినప్పుడు. ఒకవేళ డైరెక్టర్ ఏమైనా ఈ దేశం గురించో ధర్మం గురించో పిచ్చ డైలాగులు, నాకు దేవుడు అంటే నమ్మకం లేదు, ఇలాంటి వెధవేషాలు వేసాడు అనుకోండి, అప్పుడు డెఫినెట్గా బైకాట్ అనేది వస్తుంది, తోక కట్ చేయడాలు ఇవన్నీ కూడా వస్తాయి. అలాంటివి ఏం లేవు కదా, ఇంకెందుకు సమస్య. ఆబ్జెక్టివ్గా చూసే ప్రయత్నం చేయండి ఎప్పుడైనా కానీ. బాలకృష్ణ గారు ఒక 2 నెలల క్రితం అసెంబ్లీలో ఆయన మాట్లాడిన విధానం బాగాలేదు, సరిగ్గా లేదు. చిరంజీవి గారి విషయంలో కానీ మీరు గమనించే ఉంటారు. ఆ టైంలో నేను వీడియో పెట్టాను, బాలకృష్ణ గారిని విమర్శించాను, లెఫ్ట్ అండ్ రైట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇది ట్రైలర్కు సంబంధించి, సినిమాకు సంబంధించి బోయపాటి సీన్స్ ఎట్లా తీశాడు సినిమా అనేది. సో దానికే దీనికే, this is called objective thinking. Prejudice లేకుండా ట్రైలర్ చూడండి, 100% నచ్చుతుంది. అయితే సినిమా బాగుండాలి అని చెప్పి మనం కోరుకుందాం. ట్రైలర్ బాగున్నంత మాత్రాన సినిమాలు బాగుండాలని ఏం లేదు. సినిమా చూసిన తర్వాత బాగుంది అని చెప్పి అనిపిస్తే డెఫినెట్గా బాగుంది అని చెప్పి అందాం, బాగాలేకపోతే బాగాలేదందాం, అంతే. అది విషయం. ధన్యవాదాలు.